అందరికీ నమస్కారం. తెలుగునాట తెలుగు ప్రజలు విప్లవాత్మక నిర్ణయాలు తీసుకోవడంలో గాని, చారిత్రాత్మక తీర్పులు చెప్పడంలో గాని ఎప్పుడూ సంచలనమే. ఆంధ్ర రాజకీయాలలో వినూత్న మార్పులకు శ్రీకారం చుట్టిన తెలుగు ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో అద్వితీయమైన మెజార్టీతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేస్తే ఇది శాశ్వతం అనుకుని పరిపాలించిన జగన్ కు ప్రజల శక్తి ఏమిటో చూపించారు. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమికి నూట యాభై రెండు స్థానాలతో అధికారాన్ని కట్టబెట్టారు.
నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చి.
కేవలం పదకొండు స్థానాలు ఇచ్చి ఎంతో ఊహించుకున్న వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి చావు దెబ్బతీశారు. ఆనాటి రాజకీయ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు తన సర్వశక్తులు ఉండి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకపోతే రాజకీయాల్లో తన ఉనికి ప్రమాదం వస్తుందని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగులేకపోయినా అన్నీ తెలిసి కూడా చంద్రబాబు నాయుడు గారు అలవి కాని హామీలు ప్రతి వర్గానికి ఇచ్చి వరాల జల్లు కురిపించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అసంతృప్తితో ఉన్న ప్రతి వర్గాన్ని తన మాటలతో చేరదీసి కూటమికి అధికారం ఇస్తే సంపద సృష్టించి అన్ని వర్గాల అభ్యున్నతిని చూస్తానని చెప్పి మాటల మాంత్రికుడిగా వ్యవహరించి అమరావతిని భూతద్దంలో చూపించి రాజధాని రైతుల ఉద్యమానికి ఊపిరిపోశారు. అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉన్న ఉద్యోగులు, వ్యాపారులు, యువకులు, మహిళలు, కార్మికులు బాబు గారి మాటలు నమ్మి మాకుమ్మడిగా సైలెంట్ గా కూటమి పార్టీలకు మద్దతిచ్చారు. ఎన్నో విప్లవాత్మకమైన సంస్కరణలతో, అభివృద్ధి పథకాలతో ఐదు సంవత్సరాలు పరిపాలించాము, అందువల్ల ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఓవర్ కాన్ఫిడెన్స్ తో సొంత పార్టీ శాసనసభ్యులను, క్యాడర్ను గౌరవించకపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి తీవ్ర పరాభవాన్ని ఎదుర్కోవలసి వచ్చింది. రాజకీయాల్లో ఎప్పుడూ ఎవ్వరూ శాశ్వతం కాదు, ప్రజల తీర్పు మాత్రమే శాశ్వతమని గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం, అధికారం ఆశించిన ప్రతి నాయకుడు గుర్తు పెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇప్పుడు అధికారం చలాయిస్తున్న కూటమి ప్రభుత్వం అధికారంలో లేకముందు చెప్పిన మాటలు, ఇచ్చిన హామీలు పూర్తిగా గాలికొదిలేశారు. ప్రజలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, కార్మికులు, మహిళలు తీవ్ర అసహనంతో ఉన్నారు. ఎందువల్ల నిరుద్యోగులకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి చెప్పిన మాటలు గంగలో కలిపేశారు. ఉద్యోగులకు పీఆర్సీ అమలు చేస్తామని మాయ మాటలు చెప్పి ఈ రోజుకు సరైన సమయానికి జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఉపాధ్యాయులకు మరింత పని ఒత్తిడి పెంచి సకల కార్యక్రమాలకు, ప్రభుత్వ కార్యక్రమాలకు వారినే వాడుకుంటున్నారు. లక్షలాది మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు చుక్కలు చూపిస్తున్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయక మద్యం బెల్ట్ షాపులు నిరోధిస్తామని చెప్పి వాడ వాడలా బెల్ట్ షాపులను ఏర్పాటు చేసి ప్రజలను మద్యం మత్తులో దోచేస్తున్నారు. విద్యా దీవెన కనుమరుగయ్యింది. తల్లికి వందనం నినాదాలకు మిగిలిపోయింది. ఫీజుల రీయింబర్స్మెంట్ కోట్లాది రూపాయల బకాయిలు పట్టించుకునే నాదుడే లేని విద్యార్థులకు. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ నిధులు లేక పేదల ఆరోగ్యం ఆటికెక్కిపోయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో నెలకొల్పబడిన పన్నెండు మెడికల్ కాలేజీలను అప్పనంగా పీపీపీపీ మోడల్లో అనుచరులకు కట్టబెట్టే ప్రయత్నంలో ప్రజలలో, విద్యార్థులలో తీవ్ర అసంతృప్తి, ఆందోళన రేకిస్తున్నాయి. ఈ ఇరవై నెలల కాలంలో కూటమి ప్రభుత్వం సుమారు రెండు కోట్ల ముప్పై లక్షల కోట్ల రూపాయల అప్పులతో ఆంధ్రప్రదేశ్ ను ముంచేస్తున్నారని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఒకవైపు అప్పులు చేస్తున్నారు, రెండో వైపు ప్రభుత్వ ఆస్తులను, ప్రజల ఆస్తులను ప్రైవేటు పార్టీలకు దారాదత్తం చేస్తూ ఇబ్బంది. ప్రజలు ప్రభుత్వం మీద ఎంత అసహనంతో ఉన్నారు, ఎంత వ్యతిరేకతతో ఉన్నారు అనేది అర్థం చేసుకోకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మరో చరిత్రాత్మక తీర్పుకు తెలుగు ప్రజలు సిద్ధమవుతున్నారని తెలుసుకోకపోతే కూటమి పార్టీలకు పరాభవం తప్పదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అతి విశ్వాసం వైసీపీ పార్టీకి చేదు నిజాన్ని చవి చూపించింది. ఆ రోజు ఎన్నికల్లో వచ్చిన మెజార్టీలు ఊరు పేరు లేని వ్యక్తులకు కూడా వేలాది ఓట్ల మెజార్టీ కూటమి తరపున వచ్చింది అంటే అది వారి గొప్పతనం అని రెచ్చిపోతున్న నాయకులు ఒక్కటి గమనించాలి. ఆ ఓటు మీకు కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలని వివిధ వర్గాల ప్రజలు వేసిన ప్రభుత్వ వ్యతిరేక ఓటు, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓటని గుర్తించకుండా రెచ్చిపోతే భవిష్యత్తులో తీవ్ర పరాభవం ఎదుర్కోక తప్పదని SIKKOLU CHAITANYAM ప్రజాభిప్రాయంగా తెలియజేస్తుంది. అందరికీ నమస్కారం. గతంలో అనేక ఎన్నికలలో, అనేక సందర్భాల్లో అనేక విశ్లేషణలు అందించి ప్రజల మన్ననలు పొందినటువంటి ఆత్మసాక్షి గ్రూప్ ఇరవై నెలల కూటమి పాలన పూర్తయిన తర్వాత సేకరించిన ప్రజాభిప్రాయ సేకరణ చాలా విస్తుకొలిపే నిజాలను ప్రజలకి తెలియజేస్తుంది. రాజకీయ నాయకులకు నిద్ర లేకుండా చేస్తుంది. ఒక్కసారి పూర్తి వివరాలు చూడండి. ఆంధ్రప్రదేశ్ లో గల నూట డెబ్బై ఐదు శాసనసభ నియోజకవర్గాల్లోనూ మూడు కేటగిరీల కింద కేటాయించి రెడ్, ఆరెంజ్, గ్రీన్ జోన్లుగా విభజించి ఆయా నియోజకవర్గాల ప్రజల అభిప్రాయాలను క్రోడీకరించి వివిధ అంశాల మీద, ప్రభుత్వ పరిపాలన మీద, స్థానిక శాసనసభ్యుల పరిపాలన విధానం పనితీరు మీద జరిపిన సర్వేలో వచ్చిన ఫలితాలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను రెడ్ జోన్ లో ఉన్నటువంటి శాసనసభ్యులు తొంభై రెండు మంది, ఆరెంజ్ జోన్ లో ఉన్నటువంటి శాసనసభ్యులు నలభై ఒక్క మంది, గ్రీన్ జోన్ లో ఉన్నటువంటి శాసనసభ్యులు నలభై రెండు మంది గాను ప్రజలు ఇచ్చిన అభిప్రాయాలను బట్టి ఆత్మసాక్షి గ్రూపు విడుదల చేసింది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో ఒకే ఒక్క స్థానం టెక్కలి మంత్రి kinjarapuatchannaidu గారి నియోజకవర్గం మాత్రమే గెలిచి గ్రీన్ జోన్ లో ఉంది. ఆరెంజ్ జోన్ లో ఆమదాల వలస, రాజాం, నర్సనపేట నియోజకవర్గాలు ఉన్నాయి. అత్యంత సంచలనమైన విషయం, శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీకి పెట్టని కోట, కంచుకోట. అటువంటి జిల్లాలో ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో రెడ్ జోన్ లో అంటే ప్రజల మనోభావాలు, అభిప్రాయాలు ముప్పై మూడు శాతం కంటే తక్కువగా ఆ నియోజకవర్గ శాసనసభ్యులకు అనుకూలంగా ఉండడం అంటే ఎంతమంది, అరవై ఏడు శాతం మంది ప్రజలు వారి తాలూకా పనితీరు పట్ల వ్యతిరేకంగా ఉండడం. దీనిలో శ్రీకాకుళం, ఎచ్చెర్ల, పాలకొండ, పాతపట్నం, పలాస, ఇచ్చాపురం నియోజకవర్గాలు ఇవి చాలా ప్రమాదకర స్థాయిలో ప్రజల అభిప్రాయాలు ఉన్న నియోజకవర్గాలుగా గుర్తించారు. ఇది ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా రాజకీయ ముఖ చిత్రంగా ఆత్మసాక్షి సర్వేలో వచ్చింది. దీనిని పరిగణనలోకి తీసుకుని ఆయా ప్రాంతాల్లో శాసనసభ్యులు వారి పనితీరు మెరుగుపరుచుకోవాలని హెచ్చరికగా ఆత్మసాక్షి నివేదిక చెబుతోంది. అలాగే పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి పదమూడు నియోజకవర్గాలు రెడ్ జోన్ లోను, మూడు నియోజకవర్గాలు ఆరెంజ్ జోన్ లోను, ఐదు నియోజకవర్గాలు గ్రీన్ జోన్ లో ఉన్నట్టు వారు ప్రకటించారు. ఇందులో మన శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గం ఆరెంజ్ జోన్ లో ఉన్నట్టు ఆత్మసాక్షి విడుదల చేసిన సర్వేలో తేలింది. కేవలం ఇరవై నెలల్లోనే తలకిందులైన ప్రజల తీర్పును, ప్రజల ఓర్పును, ప్రజల అభిప్రాయాన్ని మన్నించి మసలుకోకపోతే పరాభవం తప్పదని అధికార పార్టీకి ప్రజల హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీని ద్వారా దీనిని గమనించి పరిగణలోకి తీసుకుని అప్రమత్తంగా మసులుకోవాలని కూటమి నేతలని SIKKOLU CHAITANYAM తెలియజేస్తుంది.